హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజైతే మంచి బ్యూటిఫుల్ టాప్స్ కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఇవాళ ఎక్సెల్ టాప్స్ అయితే చూపిస్తున్నాను, అంబ్రెల్లా కుర్తీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి ఫ్యాబ్రిక్ అండి, హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. విత్ పాకెట్ వస్తుందండి. ఇది వచ్చేసి సైజ్ ఎక్సెల్ చూపిస్తున్నాను. ఇందులో డబుల్ ఎక్సెల్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న పర్సనల్గా మెసేజ్ చేయండి, క్లియర్గా పిక్చర్ అనేవి షేర్ చేస్తాను. ఇది ఎక్సెల్ అంటే పక్కాగా ఎక్సెల్ సైజ్ వాళ్ళకి వస్తుందండి. నేను ఒకవేళ రాని ఉంటే ఏదైనా నేను మెన్షన్ చేస్తాను, మళ్ళీ సైజెస్ ఎవరు అడగద్దు ప్లీజ్, అదొక రిక్వెస్ట్. ఇది వచ్చేసి present X L size. Yoke part దగ్గర అంతా కూడా మీకు ఇలా కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి, చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. కింద అంతా కూడా మీరు ఫ్లవర్స్తో, వైట్ ఫ్లవర్స్తో బుటీస్ లా వస్తుంది. టాప్ అనేది ఈ విధంగా ఉంటుంది. కుర్తీ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి, అలానే సైడ్ పాకెట్ కూడా వస్తుంది. ఈ విధంగా పాకెట్ వస్తుంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. Only three hundred rupees. Heavy rayon fabric వస్తుంది. మీకు ఓవరాల్గా డ్రెస్ అనేది వేర్ చేసిన తర్వాత లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ టాప్స్ అండి. చూసారు కదా, ఆరాధ్య బ్రాండ్ అని వస్తుంది. చాలా బాగుంటుంది టాప్ అయితే, హెవీ రేయాన్ క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు డార్క్ వైన్ కలర్ అండి, నేరేడు పండు రంగు అంటారు కదా, ఆ కలర్ ఎగ్జాక్ట్గా చెప్పాలంటే. ఇందులో ఇంకొక టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసి bottle green colour, next colour వచ్చి బాటిల్ గ్రీన్ కలర్. నేను క్లియర్గా వీడియోలో మీకు మెన్షన్ చేస్తున్నానండి కలర్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్. టోటల్గా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ డిజైన్లో. X L size only three hundred rupees మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ చూసేద్దాం. నెక్స్ట్ ప్యాటర్న్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఇది మితాన్ష్ బ్రాండ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది కూడా అంతే, మీకు యోక్ పార్ట్ దగ్గర కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అలానే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. రెడ్ కలర్ మీద బ్లాక్, వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో ఉందండి. ఇదంతా కూడా చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి ఇలాంటి వేర్ చేసినప్పుడు. రెగ్యులర్ వేర్కి, ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి. టీనేజ్ గర్ల్స్కి, కాలేజ్ గర్ల్స్కి అది కూడా చాలా బాగుంటాయి. ఈవెన్ వర్కింగ్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఎక్సెల్ అంటే కరెక్ట్గా ఎక్సెల్ సైజ్ వస్తుంది. చూసారు కదా, ఫుల్ గేరా వస్తుంది మీకు. లూజ్ చాలా బాగుంటుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా అంబ్రెల్లా కుర్తీస్ అండి. Red colour only three hundred rupees మాత్రమే. ఎక్సెల్ సైజు మీకు ఓవరాల్గా లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది.
వీటికి కావాలంటే లెగ్గిన్స్ పేరప్ చేసి ఇమ్మంటే అవి కూడా ఇస్తానండి. మన దగ్గర అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పేస్టల్ కలర్ అండి, పిస్తా గ్రీన్కి రెడ్ కాంబినేషన్. ఇంకొక కలర్ వచ్చేసి నావీ బ్లూకి pink combination. Total three colours అవైలబుల్గా ఉన్నాయి. X L size only three hundred rupees మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ అండి. సేమ్ ప్యాటర్న్లోనే డిజైన్ అనేది ప్యాటర్న్ చేంజ్ అవుతుంది. యోక్ పార్ట్ దగ్గర మాత్రం ఎంబ్రాయిడరీ వర్క్ కామన్గా వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. కింద మీకు ప్రింటింగ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది, అబ్జర్వ్ చేయొచ్చు. ఇది కూడా ఆరాధ్య బ్రాండ్ అండి. హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్యాటర్న్ కంటిన్యూ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అడ్జస్ట్ చేసుకోవడానికి టాజిల్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజ్. ఇది నావీ బ్లూ కలర్ అండి. మీకు ఓవరాల్ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఒకటి navy blue colour, next colour వచ్చేసి wine colour with sky blue combination. Next colour వచ్చి green with tomato pink. Next వచ్చేసి brown with tomato pink. Total four colours అవైలబుల్గా ఉన్నాయి. X L size only three hundred rupees మాత్రమే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి హెవీ రేయాన్ వస్తుంది. ఇది మీకు <clears throat> ఇక్కడ బటన్ సిస్టంలో వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర ఇలాగా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అలానే ఫ్రాక్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. క్లియర్గా చూపిస్తాను మీకు. ఇదంతా కూడా షైనీగా ఉంటుంది, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. దీని పిక్చర్ ఈ విధంగా ఉంటుంది వేసుకున్నప్పుడు. మంచి బ్రాండ్ టాప్స్ అండి ఇవన్నీ కూడా. మంచి మంచి టాప్స్ మంచి మంచి ప్రైస్లో ఇస్తున్నాము. మీరు ఎక్కడన్నా కంపేర్ చేయొచ్చు, మన దగ్గర చాలా రీజనబుల్గా ఉంటుంది ఏ ప్రోడక్ట్ అయినా సరే. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి pink colour, chocolate brown colour, ash colour. Total four colours అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చి ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ మాత్రమే. డిజిటల్ ప్రింట్ వస్తుంది కాబట్టి ఒక ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుందండి. అవన్నీ కూడా త్రీ హండ్రెడ్, ఈ సెట్ వచ్చి త్రీ ట్వంటీ రూపీస్. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Thank you. ఇందులో డబుల్ ఎక్స్ఎల్ కూడా కొన్ని సెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. అలాగే మన దగ్గర ఎంఎల్లో కూడా కట్స్, ఫ్రాక్స్, కుర్తా సెట్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఒకసారి నాకు పర్సనల్గా పింగ్ చేయండి. అలానే మనం సెట్ వైజ్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. ఎవరికైనా బల్క్లో కావాలి, ఇంటి దగ్గర ఉండి మేము సెల్లింగ్ చేసుకోవాలనుకుంటున్నాము అనుకుంటే కనుక ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీ ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా మేము షేర్ చేస్తాము. Thank you.